Hi friends, welcome to Jaya's Kitchen. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్ని రకాల వంటలు ఉంటాయి. Non-veg ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఉంటాయి, రోజువారీ కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ వీడియోలో ఇవాళ వంకాయ వేపుడు ఒక వెరైటీగా, వంకాయలు వంద రకాలు చేసుకోవచ్చు, ఇదొక వెరైటీ అన్నమాట. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు, మెయిన్ కావాల్సిన వంకాయలు ఒక హాఫ్ కేజీ వంకాయలు, మసాలా కోసం పల్లీలు కొంచెం కొద్దిగంత పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు, కరివేపాకు, నూనె. ఇంతేనండి. వంకాయలు ముక్కలు కోసుకొని ఉప్పు పసుపు కలిపిన నీటిలో వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మారదు. ఒక కళాయిలో ముందుగా కొన్ని పల్లీలు పల్లీలు కొంచెం కొబ్బరి ముక్కలు, కొద్దిగా నువ్వులు వేపేసి మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె ఒక మనకు కావాల్సినంత, దీనికి కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది వంకాయకి. నూనెలో ముందు వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు పసుపు వేసుకొని దాంట్లో వంకాయల్లోనే కరివేపాకు వేసుకుంటే మూత పెట్టేసి మగ్గనియ్యాల. వంకాయని నీళ్ళు వేయకూడదు. నీళ్ళు వేయకుండా మూత మూసి పెడితే మంచిగా మగ్గిపోతుంది వంకాయ. కలిపినాక దా దాంట్లో ఈ పొడి కొట్టుకున్న మసాలా వేసి బాగా కలుపుకొని ఆ పల్లీలు నువ్వులు ఆ మసాలాలోనే కారపొడి కూడా వేసేసుకుంటే మంచిగా కలుస్తుంది. అవి వేసేసుకొని బాగా కలిపేసుకొని చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. పప్పు చారుతో కానీ చారుతో కానీ తింటే చాలా బాగుంటుంది.